రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల తరువాత మూడు ప్రాంతీయ పార్టీలు ఊహించని విధంగా దెబ్బతిన్నాయి. అవి భారత రాష్ట్ర సమితి, బిజు జనతాదళ్, వైఎస్ఆర్సీపీ. ఈ మూడు పార్టీల నాయకులు ఎన్డీఏ కూటమిలో కానీ ఇండియా కూటమిలో కానీ లేరు. దేశంలో రాజకీయ శక్తుల పునరేకీకరణ జరుగుతున్న సమయంలో కేసీఆర్, నవీన్ పట్నాయక్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముగ్గురు పరిణామాలను గమనిస్తూ ఉన్నారే తప్ప తాము కూడా అందులో భాగస్వాములు కావాలని కోరుకోలేదు. అందువల్లనే మూడు పార్టీలు లోక్సభ ఎన్నికల్లో తీవ్రంగా దెబ్బతిన్నాయి. బీఆర్ఎస్కు లోక్సభ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా రాలేదు. అలాగే బీజేడీకి కూడా ఒక సీటు రాలేదు. వైఎస్ఆర్సీపీకి మాత్రం నాలుగు లోక్సభ స్థానాలు దక్కాయి. ఎన్నికలు సక్రమంగా జరిగి ఉంటే వైఎస్ఆర్సీపీకి మరో ఏడు సీట్లు అదనంగా వచ్చి ఉండేవని అంచనా. అంచనాలు అలా ఉంచితే ఈ ముగ్గురు నాయకులు పార్టీలలో సంస్థాగత లోపాల వల్ల ఓటమి పాలయ్యామని భావిస్తున్నారు. కేసీఆర్, నవీన్ పట్నాయక్, జగన్మోహన్ రెడ్డి ముగ్గురు చాలా బలమైన నాయకులు. అయితే అది ఒక్కటే సరిపోదని ఈ నాయకులు ఎన్నికల తరువాత గుర్తించారు. ఈ ముగ్గురు నాయకులు నిరంతరం ప్రజలతో సంబంధం కలిగి ఉండటం లేదు. ఒంటరిగా ఏకాంతంగా ఉండటానికే ఈ ముగ్గురు ఇష్టపడతారు. రెండు వేల ఇరవై నాలుగు ఘోర పరాజయం తర్వాత వీరు క్రమంగా తమ వైఖరిని మార్చుకుంటున్నారు. ఇప్పటి వరకు పార్టీ సంస్థాగత ఏర్పాట్లకు ప్రాధాన్యత ఇవ్వని ఈ ముగ్గురు నాయకులు పార్టీ నిర్మాణంలో దృష్టి పెట్టారు. నవీన్ పట్నాయక్కు వారసులు లేరు కాబట్టి పార్టీ భవిష్యత్తు గురించి ఆయనకు పెద్దగా పట్టింపు లేదని పరిశీలకులు భావిస్తున్నారు. కానీ కేసీఆర్ తన తర్వాత తన కుమారుడు కేటీఆర్కు రాజకీయ వారసత్వం అందజేయాలన్న బలమైన కోరిక ఉంది. ఇంకా జగన్మోహన్ రెడ్డిని తీసుకుంటే ఆయనకు ఇంకా చాలా రాజకీయ భవిష్యత్తు ఉంది. ఆయన చిన్న వయసు వయసు చిన్నది కాబట్టి ఆయనకు అలా కోరిక ఉండడం సహజమే. అందువల్ల ఆయన పార్టీని పార్టీని తానే పునర్నిర్మించుకోవాల్సి ఉంటుంది. క్లిష్ట సమయాల్లో ఎన్నికలు హోరాహోరీగా జరుగుతున్న సమయంలోనూ పార్టీ యంత్రాంగం చాలా కీలక పాత్ర వహిస్తుంది. ప్రజలను ఎప్పటికప్పుడు పార్టీ వైపు ఆకర్షించడానికి క్షేత్రస్థాయి కార్యకర్తలు కీలక పాత్ర వహిస్తారు. అలాగే మరొక కీలకమైన అంశం పార్టీ భావజాలం. తెలంగాణ భావజాలం బలహీనమయ్యేలా వ్యవహరించిన కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్గా పేరు మార్చారు. అందుకు ఆయన చింతిస్తున్నారు. అది ఆయనకు కొంతమేర దెబ్బతీసింది. ఒడిశా అస్మితను ఒక నినాదంగా భావజాలంగా కాపాడుకుంటూ వచ్చిన నవీన్ పట్నాయక్ ఓటమి వెంట్రుక వాసి తేడాతో జరిగింది. ఇక సంక్షేమమే నినాదంగా తీసుకున్న జగన్మోహన్ రెడ్డి ఎన్నికల బరిలో ఊహించని రీతిలో చతికిలబడ్డారు. వైఎస్ఆర్సీపీకి బలమైన భావజాలం లేదు. అలాగే ఎన్టీఆర్ నిద్రలేపిన తెలుగు అస్మిత లేక తెలుగు ఆత్మగౌరవ నినాదాన్ని చంద్రబాబు ఎప్పుడో వదిలేశారు.
ఆ నినాదాన్ని జగన్మోహన్ రెడ్డి విజయవంతంగా తీసుకుని ఎన్నికలలో ఆయుధంగా ఉపయోగించి ఉండవచ్చు. కానీ ఆయన ఇంగ్లీషు మీద వ్యామోహంతో అంతర్జాతీయ దృక్పథం అంటూ అవకాశాన్ని వదులుకున్నారు. ఇప్పుడు కేసీఆర్, నవీన్ పట్నాయక్, జగన్మోహన్ రెడ్డి తమిళనాడులోని డిఎంకే పార్టీ, ఆ పార్టీ నిర్మాణము, ఆ పార్టీ నాయకుడు ఎంకే స్టాలిన్ వంక చూస్తున్నారు. డిఎంకే పార్టీ, అన్నా డిఎంకే పార్టీలు కూడా చాలా విజయవంతంగా జాతీయ పార్టీలను బలంగా ఎదుర్కొంటూ వస్తున్నాయి. అందువల్ల డిఎంకే భావజాలాన్ని ఈ మూడు పార్టీలు అధ్యయనం చేస్తున్నాయి. ముఖ్యంగా ఈ పార్టీల నిర్మాణం తీరును పరిశీలిస్తున్నాయి. డిఎంకే పార్టీకి క్షేత్రస్థాయిలో గ్రామాల్లో బలమైన పునాది ఉంది. ఆ పునాదిని అధ్యయనం చేయటానికి ఇటీవల కొంతమంది బీఆర్ఎస్ నాయకులు తమిళనాడు పర్యటించి వచ్చారు. పార్టీ నాయకులతో, డిఎంకే పార్టీ నాయకులతో మంతనాలు జరిపారు. డిఎంకే పార్టీకి గ్రామ స్థాయిలో, నియోజకవర్గం, జిల్లా, రాష్ట్ర స్థాయిలో కమిటీలు ఉన్నాయి. నెలలో రెండు మూడు సార్లు ఈ కమిటీల సభ్యులు సమావేశం అవుతుంటారు. ఇక భావజాల స్థాయిలో తమిళనాడులో డిఎంకే పార్టీ స్థానిక తమిళ సంస్కృతిని, జాతరలు, పండుగలను ప్రోత్సహిస్తుంది. అలాగే ద్రవిడ భావజాలాన్ని నిరంతరం సజీవంగా ఉండేలా చూస్తుంది. తమిళ భాషకు ఏమాత్రం అన్యాయం జరిగినా గట్టిగా ప్రతిఘటిస్తుంది. నీట్ పరీక్షలను కేంద్రీకరించడం, నూతన విద్యా విధానం వల్ల తమిళనాడు భాషకు, ప్రజలకు, రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందని గట్టిగా నినదించింది. కేంద్రాన్ని గట్టిగా నిలదీసింది. డిఎంకే పార్టీలో రెండు కోట్ల మంది సభ్యులు ఉన్నారు. వీరు పార్టీ కార్యకలాపాలు నిర్వహిస్తూనే స్థానిక సమస్యలపై లోతుగా చర్చిస్తారు. కేసీఆర్ కూడా పార్టీ గ్రామస్థాయిలో బలపరచాలని చూస్తున్నారు. ప్రతి గ్రామంలోనూ ఒక ప్రధాన కమిటీ, దానికి అనుబంధంగా మూడు నాలుగు అనుబంధ కమిటీలు అక్కడ తమిళనాడులో ఉన్నాయి. ఇక్కడ కూడా అదే నమూనాలో తెలంగాణలో ఏర్పాటు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. తమిళనాడులో ముప్పై ఎనిమిది జిల్లాలు ఉన్నాయి. కానీ డిఎంకే తమ జిల్లా కమిటీలను డెబ్బై చోట్ల ఏర్పాటు చేసింది. బీఆర్ఎస్ మార్గంలోనే జగన్మోహన్ రెడ్డి పార్టీ భావజాలం, పార్టీ నిర్మాణం గురించి దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. పూర్తిగా తన జనసమ్మోహక శక్తి మీదనే ఆధారపడితే, కేవలం తాను ఇచ్చిన సంక్షేమాల మీద ఆధారపడితే సరిపోదని ఆయన ఇప్పటికే గుర్తించారు.